Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. ఇది మొన్న సాటర్డే వ్లాగ్ అనమాట. ఆ రోజు కృష్ణాష్టమి. ఇంకా సరే ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని చెప్పి పిల్లలిద్దరిని తీసుకొని మా మామయ్య పిల్లలతో రెడీ అయ్యి స్టార్ట్ ఇంకా వెళ్తున్నాము. ఇది శ్రీ రామలింగేశ్వరి నగర్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి నేనైతే ఫస్ట్ టైమే రావడం. ఇప్పటివరకు నేను ఎప్పుడు ఇస్కాన్ విజయవాడలో ఉన్న ఏ ఇస్కాన్ టెంపుల్కి నేను వెళ్ళాల. తిరుపతిలో ఉన్న తిరుపతికి దగ్గరలో ఉన్న ఒక్కటే చూసాను అనమాట. ఇదే అనమాట టెంపుల్. ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఖాళీ ఉండదని చెప్పి ట్వెల్వ్ తర్వాత అయితే జనాలు ఉండరు కదా అని ట్వెల్వ్కి స్టార్ట్ అయ్యి వెళ్ళినా అసలు ఖాళీ లేదు. దర్శనమై బయటకు వచ్చేసరికి వన్ థర్టీ అయ్యింది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, ఫుల్ ఏసీలు. అదిగోండి ఇప్పుడు దేవుడిని చూపిస్తా చూడండి. సుభద్ర, జగన్నాథుడు, బాలరాముడు ముగ్గురు ఉన్నారనమాట. ఇస్కాన్ టెంపుల్ ఫౌండర్ ఈయనే. చాలా బాగుంటుంది టెంపుల్. టెంపుల్ అయితే ఫుల్ ఏసీ. అక్కడ ఒక ఆయన్ని అడిగాను, ఎందుకని ఇస్కాన్ టెంపుల్స్లో ఎప్పుడు ఏసీ ఆన్ చేసి ఉంచుతారంటే, బృందావనం అంట చల్లగా ఉండిద్దంట, కృష్ణుడు ఉండే ప్లేస్ ఎప్పుడు చల్లగా ఉండిద్ది అని చెప్పి, ఇంకా అలాగా బృందావనం ఎప్పుడు చల్లగా ఉంటుందని చెప్పి ఇంకా ఇక్కడ కూడా అలాగా ఫ్యాన్లు ఏసీలు ఎప్పుడు కూల్గా ఉంచుతారనమాట. అక్కడ ఒక చిన్న బాబుని కృష్ణుడిలా రెడీ చేసి తెచ్చారు. బాబు చాలా బాగున్నాడు. ఇంకా నిన్న స్పెషల్ డే కాబట్టి ఇంకా అలా రథోత్సవం అవన్నీ డెకరేట్ చేశారు. చాలా బాగున్నారు లోపల సుభద్రాదేవి, జగన్నాథుడు, బాలరాముడు. చాలా అంటే చాలా బాగుంది అసలు టెంపుల్. నేను ఫస్ట్ టైం. ఇంకా బయట ఇలా స్టాల్స్ పెట్టారనమాట. మానవ శరీరాన్ని ద రథంతో ఎందుకు పోలుస్తారు అలాగా అన్నీ పెట్టారు. ఇంకా అన్నీ చదువుతూ కొంచెం వీడియో కూడా తీశాను. ఇంకా బయటకు వచ్చి అందరం బొట్లు పెట్టించుకున్నాం. ఒక్కొక్కరికి టెన్ రూపీస్ అనమాట ఆ బొట్టు పెట్టడానికి. ఇంకా పెట్టించుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇంకా ఇంటికి వెళ్ళాక ఈవినింగ్ ఏమో నా చిన్న కొడుకుకి కృష్ణుడి గెటప్ వేసా. అసలు ఎంత బాగా కోఆపరేట్ చేశాడో, ఎంత మంచిగా ఫొటోస్ తీయించుకున్నాడో, చాలా బాగా రెడీ చేయించుకున్నాడు వాడు. అప్పుడు మా పెద్దోడికి కూడా చేసా, వాడు ఇంకా క్యూట్, వీడు కూడా క్యూట్. అంతే. ఇంకా ఈ వీడియో బాయ్ బాయ్.